హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణుగోపాల్ సేకర్తగా అందజేసినటువంటి అంశం ప్రపంచ మత్స్య దినోత్సవం. ఈ అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నర్రా వేణుగోపాల్ సేకర్తగా ప్రపంచ మత్స్య దినోత్సవం. కడలే ఆధారం, తీరమే ఆవాసం. ప్రపంచ మత్స్య దినోత్సవం నవంబర్ 21. కడలి అలలపైన వలల మాటున పొట్టకూటి కోసం నిత్యం తిప్పలు తప్పని జీవితాలు. బతుకు తీరం దాటేందుకు తీరం నుంచి సుదూరం వెళ్లాల్సిందే. ఇంత చేసినా బతుకు ఒడ్డున పడుతుందన్న నమ్మకం, బతికి ఒడ్డున పడతాం అన్న నమ్మకం ఉండదు. మరుగడియలో ఏం జరుగుతుందో ఒక పట్టాన అంతుపట్టని రోజుల తరబడి ప్రయాణం. అయినా ప్రకృతిపై భారం వేసి సముద్రంపై నమ్మకం ఉంచి బతుకు పోరు సాగిస్తారు మత్స్యకారులు. సముద్రం ఉట్టి చేతులతో పంపదు అన్న నానుడిని మననం చేసుకుంటూ వలలు భుజాన వేసుకొని ఎన్ని రోజులకు వస్తారో వారికే తెలియని పయనానికి సిద్ధమవుతారు మత్స్యకారులు. ప్రపంచం జీవరాశికి ఆహారాన్ని సమకూర్చే ప్రధాన సంపదల్లో మత్స్య సంపద ఒకటి. ప్రాచీన కాలం నుంచి ఆధునిక యుగం వరకు అది మనకు ప్రధాన వనరుగానే ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని ప్రాధాన్యత తగ్గకపోవటానికి కారణం అందులో ఉన్న పౌష్టికతేనని చెప్పాలి. అందుకే ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు ప్రపంచమంతా మత్స్య సంపదపై ఆధారపడుతూనే ఉంది. భారత్లో సుదీర్ఘ తీర ప్రాంతం దాదాపు 2 కోట్ల మంది మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తుంది. చేపల ఉత్పత్తిలో భారత్ 3వ స్థానంలో ఉండటం ఈ రంగానికి ఉన్న ప్రాధాన్యాన్ని చాటి చెబుతుంది. మత్స్య సంపద ప్రాధాన్యత గుర్తించాలి. అది నశించిపోతున్న కారణాలపై చర్చించేందుకు 1997లో ఢిల్లీ వేదికగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు, వ్యాపారస్తులు సమావేశమై దీనిపై సుదీర్ఘంగా చర్చించారు ఆనాడు. ఆ సందర్భంగా భవిష్యత్తు తరానికి సముద్ర వనరులను అందరూ కాపాడి అందజేయాలని కృషి చేయాలని నిర్ణయించారు. అనంతరం 1998లో నిర్వహించిన ప్రపంచ మత్స్య సదస్సులో అన్ని దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాజరైన అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఏటా నవంబర్ 21ని ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని జరుపుకోవాలని పిలుపునిచ్చారు. దీన్ని ప్రపంచ దేశాలన్నీ ఆమోదించాయి. అప్పటి నుంచి నవంబర్ 21 ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా మార్చారు. మనం పౌరాణిక ప్రాముఖ్యత, మత్స్య సంపద గురించి తెలుసుకుంటే విష్ణువు దశావతారాల్లో మత్స్యావతారం మొదటిది. మత్స్యయంత్రం ఛేదించి అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకున్నాడు. ఈ జలచర జంతువులైన చేపలు పురాతనమైనవే కావు, ఇవి అనేక మతాలలో ముఖ్యమైన పౌరాణిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఇంకి అనే పేరిట సుమేరియన్లు తమ వరుణదేవుడిగా గాడ్ ఆఫ్ వాటర్ అని కొలుస్తారు. చేప దేహాన్ని కలిగిన సిరియా దేవత అతార్గటి అని సిరియన్లు పవిత్రంగా కొలుస్తారు. హవాయి మరియు ముస్లిం సంస్కృతులలో చేపలకు కూడా చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. మెస్పొటేమియన్లు మరియు హిందూ సంస్కృతిలో కొన్ని జాతుల ప్రజలు తమ పండుగలు, దేవుని జాతరల వంటి సంబరాలలో చేపలను ఆ దేవునికి నైవేద్యంగా సమర్పించి ప్రార్థిస్తారు. ఈ మత్స్య సంపద గురించి తెలుసుకునే క్రమంలో వేల రకాల జాతులు ఉన్నాయన్న సంగతి మనం గమనించాలి. మంచినీరు, ఉప్పు నీటిలో జీవించే సుమారు 25,000 రకాల చేప జాతులున్నాయి. చేపలను వాటి శ్వాస అవయవాల అమరికను బట్టి ఊపిరితిత్తుల చేపలు, మొప్ప చేపలుగా విభజించవచ్చు. చేపల ఆహారపు అలవాట్లు సర్వభక్ష చేపలు కొన్ని అయితే, శాకాహార చేపలు కొన్ని, స్వజాతి భక్షక చేపలుగా మరిన్ని, ఈ విధంగా వాటిని ఐడెంటిఫై చేయవచ్చు. నివసించే అలవాట్లను అనుసరించి మంచినీరు, ఉప్పు నీరు అనే రకరకాలుగా చేపలను గురించి చెప్పుకోవచ్చు. సముద్రంలో నివసించే డయోడాన్ అనే చేప అత్యంత విషపూరితమైంది. ఇక మానవులకి చేపలతో ఆరోగ్యం అనే విషయం ఏనాడో గమనించారు. చేపలు ఉత్తమ పోషకాల్ని అందిస్తాయి. గుండె జబ్బుతో బాధపడుతున్న వారు చేపల్ని తినటం మంచిది. చేపలను తినడం దాని వలన గుండె జబ్బులు, ఎమనో యాసిడ్లు, కాల్షియం, ఐరన్ అధికంగా లభిస్తాయి.
గుండె జబ్బులకి మంచిది. రోజు చేపలు తినటం ఆరోగ్యానికి చాలా మంచిదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. గుండె జబ్బులు, మధుమేహం, పక్షవాతం అలాంటి వ్యాధుల ముప్పు నుంచి కాపాడేందుకు దోహదం చేస్తాయి చేపలు. చేపల్లో మాంసకృత్తులు, vitamin A, vitamin D, phosphorus, ఇతర ఖనిజాలు లభ్యమవుతాయి. వాతావరణ మార్పుల ప్రభావం, వాటి సమస్యల గురించి మనం ఈ చేపలలో తెలుసుకుంటే, వాతావరణ మార్పులు ప్రభావం మత్స్యరంగంపై దుష్ఫలితాలు చూపుతుంది. హిమాలయాల్లో మంచు కరిగి సముద్రంలోకి ప్రవహిస్తుండటంతో సముద్ర మట్టం పెరగటం మత్స్యజాతులకు ముప్పుగా పరిణమిస్తుంది. వాతావరణ మార్పుల వల్ల సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత దేశవ్యాప్తంగా ఉన్న తీర ప్రాంతాల్లో ఏటా పెరిగిపోతుంది. దేశీయ సముద్ర జలాల్లో పెరిగే మత్స్యజాతులు, ముఖ్యంగా చేపలు, రొయ్యలు వంటివి ఓ మాదిరి ఉష్ణోగ్రతను మాత్రమే తట్టుకుంటాయి. 1 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరిగినా చాలా రకాల చేపలు అలవాటు పడలేక శీతల ప్రాంతాల వైపు వలసపోతుంటాయి. అక్కడ వాటి ఆహారానికి సరిపడా చిన్న జీవులు, నాచు మొక్కలు నశించిపోవడంతో మనుగడ సాగించటం కష్టమవుతుంది. ఇది మత్స్యకారులకు శరాఘాతంగా మారుతుంది. వాతావరణ మార్పులతో సముద్ర మట్టం కూడా పెరగటం వల్ల నేల కోతకు గురవటం, తుఫాన్లతో పరిసర ప్రాంతాలు ముంపు బారిన పడటం ఇటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇంతటి ప్రాధాన్యమున్న మత్స్య సంపద పర్యావరణ కాలుష్యం, భూతాపం వంటి కారణాల వల్ల రోజురోజుకు నశించిపోతుంది. మరబోట్లు, యాంత్రీకరణ వల్ల మత్స్య సంపద నానాటికి తరిగిపోతున్నది. సముద్రాలు, నదుల్లోని జల సంపద అంతా పూర్తిగా అంతరించిపోకుండా పటిష్ట చర్యలు తీసుకోవటం ద్వారా సుస్థిర చేపల అభివృద్ధికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేధావులు పేర్కొంటున్నారు. మనకొక సందేహం రావచ్చు, చేపలు నిద్రపోతాయా అని. చేపలకు కనురెప్పలు ఉండవు కాబట్టి అవి ఎప్పుడు చూచినా కళ్ళు తెరిచే ఉన్నట్లు కనిపిస్తాయి. అయితే అవి కూడా ఎంతో కొంతసేపు నిద్రపోతాయి. కొన్ని చేపలు పగటి వేళ నిద్రిస్తే మరికొన్ని రాత్రి వేళల్లో నిద్రిస్తాయి. నిద్రపోయే సమయం రాగానే సముద్రంలో ఉండే చేపలు నీటి లోతుల్లో ఉండే గుహల్లోకి, పగడపు లోయల్లోకి వెళ్ళి బంకమన్ను లాంటి పదార్థాన్ని పూతగా తమ దేహాలపై ఏర్పాటు చేసుకొని తమ ఉనికిని ఇతర ప్రాణులు కనిపెట్టకుండా జాగ్రత్తగా నిద్రపోతాయి.
చేపలు నిద్రించేప్పుడు వాటి జీవ ప్రక్రియలు కొంతమేర నెమ్మదించడంతో అవి అంత చురుగ్గా ఉండవు. అంతేకాని అవి తమ స్పృహను పూర్తిగా కోల్పోవు. నిద్రించే చేపలపై పరిశోధనల మూలంగా తేలిందేమిటంటే అవి గాఢ నిద్రలోకి చేరుకోకుండానే నెమ్మదిగా నీటిలో ఈదుతూనే ఉంటాయి. మత్స్యరంగంలో యువతకు శిక్షణ ఇవ్వడంతో పాటు సులభతర రుణాల ద్వారా స్వయం ఉపాధి కల్పించాలి. నిల్వ సౌకర్యాల్ని ప్రభుత్వమే కల్పించాలి. తీర ప్రాంతం లేని రాష్ట్రాల్లో జలవనరుల్లో చేపల పంపకాన్ని పెంపకాన్ని ప్రోత్సహించడం ద్వారా ఈ మత్స్యరంగం అభివృద్ధికి ఇతోధిక కృషి జరపాలి. మత్స్యకార సంఘాల్ని బలోపేతం చేసి వారి సంక్షేమంపై దృష్టి పెట్టాలి. అప్పుడే వారి జీవితాల్లో వెలుగులు విరబూసేది. అందుకే ప్రపంచ మత్స్య దినోత్సవం అంటూ నర్రా వేణుగోపాల్ సేకర్తగా అందజేసిన అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.